ఉమ్, um, um,
Gandhinagar madam two fifty one, Harijanawada two fifty nine madam.
ఉమ్,
గంగవరంలో వచ్చి కొత్త Kothapalli ninety seven, Keelapatla ninety nine, driver colony ninety four, Sainagar ninety two, వీకోటలో yes Bandapalli, Thotakanuma one fifty four.
um, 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 um.
మూడు బూతుల్లో ఒక బూత్ మేడం ఎక్కువ, పద్నాలుగు వందల ఓట్ల కంటే ఎక్కువ ఉంది అది, పదమూడు వందలు పద్
ఆ, అవి ఉన్నాయి డీటెయిల్స్. అది రేషనలైజ్ అది రేషనలైజేషన్ ఇప్పుడు చేయలేము.
ఇప్పుడు చేయట్లేదు.
రేషనలైజేషన్ మనకు
లాస్ట్ టైం పోలింగ్ బూతుల్లో ఆలస్యమైన బూతులు ఇవి మేడం.
ఉమ్, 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 ఉమ్.
అవి మీరు లాస్ట్ టైం ఇన్ఫర్మేషన్ అడిగినా మాకు ఒకటో రెండు ఉండింది. ఇప్పుడు పూర్తిగా మా మన assembly constituency madam one fifty four madam.
Thotakanuma వీకోటలో ఆ, ఇంకొకటి చెప్పారు వీకోటలో Two one four Mudaram Doddi.
Mudaram Doddi two one four madam.
ఉమ్,
ఇక టౌన్లో మున్సిపాలిటీలో హాఫ్ వార్డు వస్తుంది, హాఫ్ వార్డు వచ్చేసి గంగవరం లిమిట్స్లో పోతుంది అనేసి మేడం గారు మొన్న వచ్చారు, ఫోన్ చేసినా మేము వెళ్ళాం మేడం. ఇంకా ఉన్నారు ఎందుకంటే వాళ్ళకి ఆ స్కీమ్ కావాలన్నా లేకపోతే ఏదన్నా అడిగి తీసుకోవాలన్నా కూడా వాళ్ళు పూర్తిగా ఎవరిని అడగాలో తెలియదు.
ఉమ్, ఉమ్,
ట్యాక్స్ గంగవరం కడతారు, ఓటు మున్సిపల్ లిమిట్స్లో ఉంది, ఫుల్ కన్ఫ్యూజ్డ్ మేడం.
ఉమ్,
అక్కడ ఒకటి గంగవరంలో కన్నా పూర్తిగా మార్చేదానికి వాళ్ళు విల్లింగ్ లేదు, మమ్మల్ని మున్సిపాలిటీలో కన్నా మార్చేస్తామంటే మేము పూర్తి విల్లింగ్, మేము ఏం చెప్ చెప్తారంట మేడం.
ఉమ్. ఫామ్ ఎయిట్లు పెట్టించండి. ఉమ్, ఉమ్.
కాకపోతే వాళ్ళు అడగడం ఏమంటే మేము మున్సిపాలిటీలోకే రావాలనుకుంటున్నాము కదా, మున్సిపాలిటీలోకి రావాలనుకున్నప్పుడు మా ట్యాక్స్ మేము కొన్ని ఏళ్ళుగా గంగవరం లిమిట్స్లో కడతాం కదా, దీన్ని కూడా మమ్మల్ని మేడం వాళ్ళు లేదంటే మున్సిపల్ శాఖ వాళ్ళు ఒకరోజు కూర్చొని మాట్లాడుకొని వాళ్ళని ఇక్కడ తీసుకోవడమా లేదంటే ఇక్కడి నుంచి వాళ్ళు గంగవరం లిమిట్స్లో ట్రాన్స్ఫర్ చేయడమా చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
అది వాళ్ళ ఇష్టము. ఇప్పుడు మనం ఉమ్, ఉమ్, ఉమ్.
మేడం కూడా వచ్చినారు మేడం.
ఎక్కడ వాళ్ళు అడిగినది అర్థమైందా?
అది అర్థమైంది మేడం.
మున్- ఆ ట్యాక్స్ ఏమైనా ఉమ్, ఉమ్.
ట్యాక్స్ గంగవరం మనం ఇస్తున్నాము.
లాస్ట్ టైం పెట్టాము మేడం, ఏంటి
వాళ్ళు వాళ్ళ ఇష్టం మేడం, ఎక్కడైనా ఉండొచ్చు లేదా ఎక్కడైనా
మేడం మేడం లాస్ట్ టైం ఇది
మీరు ఇప్పుడు ఇంతకుముందు ఒక మాట చెప్పినారు మేడం, ఓటర్ లిస్టులు మార్చాలన్నా లీడర్లు చెప్తేనో ఇంకో చెప్తేనే కదా ఓటర్ విల్లింగ్ ఉంటేనే వాళ్ళు ఎట్లన్నా మారడానికి మేడం గారికే చెప్పినారు.
అవును.
మమ్మల్ని ఎప్పటి నుంచో మాకు ఈ సమస్య ఉంది, ఒకటి మమ్మల్ని మున్సిపాలిటీలో కన్నా
ఉమ్. అదే అమ్మా, ఒకసారి చూడండి, ఇంకోసారి వెళ్ళండి. వెళ్ళు. ఏ- ఏమి ఫైనలైజ్ చేశారు ఆ రోజు? ఇంకా వెళ్ళాల్సి ఉందా? ఎంక్వైరీ ఇంకా కంప్లీట్ అయిందా లేదా?
వెళ్ళారు, ఇద్దరు బిఎల్ఓలను పిలిచి అక్కడ పోయి డిస్కస్ చేశారు మేడం.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి విల్లింగ్ ఉంటే ఆన్లైన్లో ఫామ్ ఎయిట్ పెట్టించేస్తాం.
ఉమ్, ఉమ్.
అంటే ఇక్కడ రెండు ఉన్నాయి madam, taxes, polling booths problem.
Problem ఉంది.
ఒకటి ఇప్పుడు మనకు వెసులుబాటు ఉంది మేడం, పోలింగ్ బూత్లో ఎక్కడ మార్చాలన్నా చేసుకోవడానికి వీలుంది.
ఉమ్.
ట్యాక్సెస్ అనేది అది కంపల్సరీ, అది
అది మనము చెయ్యలేము, మనం ఏం చేయలేము. మన మన జ్యూరిడిక్షన్లో లేదు ట్యాక్స్.
ఇప్పుడు ఆ హౌస్ పలమనేరు మున్సిపాలిటీ లిమిట్స్ ఉంటే పలమనేరు వాళ్ళు కలెక్ట్ చేస్తారు.
పలమనేరులో కలెక్ట్ చేస్తారు.
అది గంగవరంలో ప- గ్రామ పంచాయతీ లిమిట్స్ ఉంటే గంగవరం వాళ్ళు కలెక్ట్
అట్లీస్ట్ మాకు చెప్పండి ఏమంటే మనం ట్యాక్స్ పక్కలో పెడితే, ఎందుకని ఎక్కడ అవుతా ట్యాక్స్ కట్టచ్చు కాబట్టి అది ప్రాబ్లం లేదు.
ఉమ్.
ఈ ఓట్లు వెసులుబాటున కలిపితే అట్లీస్ట్ గవర్నమెంట్ వచ్చే స్కీమ్స్ని వాళ్ళు ఎవరిని అడగల్లా, ఎట్లా అడగాలన్నా కొంచెం క్లారిటీ ఉంటుంది. నేను చెప్పేది ఏమన్నా ఎందుకంటే ఏదన్నా వాళ్ళ స్కీమ్ వస్తే కొంతమంది వాలంటీర్ని అడుగుతున్నారంట.
అది అది చేసుకోవచ్చు, అది చేసుకోవడానికి అవకాశం ఉంది.
అప్పుడు లేదు మీది మాకు సంబంధం లేదు, మీది మాది మ్యాపింగ్ కాలేదు అన్నారు. ఒకే ఇంట్లో ఉన్న అమ్మా నాన్న మ్యాపింగ్ అవుతారు, కొడుకు కూతురు మ్యాపింగ్ కాకుండా ఉన్న ఇల్లు కూడా ఉంది కాబట్టి అట్లా అరవై ఓట్లు ఉన్నాయి. వాళ్ళకి మనం ఏదన్నా ఒక దాంట్లో చేర్చేసినామంటే ప్రభుత్వం ఇచ్చే ఎటువంటి స్కీమ్ అయినా తీసుకోవాలంటే వాళ్ళు ఈ పలానా వ్యక్తిని సంప్రదించాలనే దానికన్నా మనం ఒక దారి చూపించినట్లు అవుతుంది.
నే- నేను ఆ, ఒకే ఇంట్లో ఒక పి అదే ఆ, గంగవరంలో ఇద్దరు ఓట్లు ఉన్నాయి, తల్లిదండ్రుల ఓట్లు ఒక చోట, కొడుకు కోడలు ఓట్లు ఒక చోట.
లేకపోతే
అట్లాంటి డీటెయిల్స్ మీరు కలెక్ట్ చేసి ఇవ్వగలరా?
మేడంకే చెప్పినారు మేడం, వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ మేడం
ఆహా, అట్లా కాదు, ఆమెకి చెప్పడం కాదు, మీరు ఇచ్చారు అంటే
మీరు ఒక పని చేయండి మేడం, మేము వస్తాము. మాకు ఎవరన్నా గంగవరం సంబంధించిన బిఎల్ఓని టౌన్ మున్సిపాలిటీ సంబంధించిన బిఎల్ఓని అటాచ్ చేసినారంటే ఒక రోజు కూర్చుంటే ఒక టూ అవర్స్ మేడం ప్రతి ఇంట్లో మనం ఎంక్వైరీ చేస్తే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమ్మా పంపిస్తాం మేడం. మీరు కూడా వెళ్ళండి ఒకసారి. ఆ? ఆ, వీళ్ళ ప్రెజెన్స్లో ఉమ్,
మేడం, సబ్మిషన్ మేడం, వాళ్ళని ఆఫీస్కి పిలిపించుకుంటాం మేడం.
ఉమ్,
ఇద్దరు బిఎల్ఓని పిలిపించుకుంటాము.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఎవరికైతే విల్లింగ్ ఉండదో ముందు లిస్ట్ అవుట్ చేస్తాం మేడం.
ఉమ్,
ఎక్కడ ఇలాంటి ఒకటి రెండు పోలింగ్ స్టేషన్ మారి ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసుకుంటాం మేడం.
ఉమ్, ఉమ్,
దాని ప్రకారం ఫామ్ ఎయిట్ పెట్టి చేపిస్తాం.
కరెక్ట్గా చెప్పినారు సార్ కూడా. నేను ఆ రోజు వచ్చినప్పుడు మేడం చెప్పింది అదే సార్, వాళ్ళిద్దరిని మొత్తం మ్యాటర్ తీసుకుంటే మళ్ళీ మనం మీరు ఫర్దర్ ఏం చేయాలని మీరు డిసైడ్ చేసుకుంటే సరిపోతుంది.
అది రెండు అంటే ఇంకా కూడా ప్రాబ్లము.
అంటే ఏరియా
ఉమ్,
అది ఎందుకంటే ఒక వీధి యూతులు వచ్చి మున్సిపాలిటీ వస్తుంది, అవతల వచ్చి గంగవరం మండలం లిమిట్స్ వస్తుంది.
ఏరియా
ఉమ్, ఉమ్,
వాళ్ళు ప్రాబ్లం ఏమంటే మమ్మల్ని ఒకటి గంగవరం మండలం కన్నా చేసేయండి, ప్రాపర్టీ ట్యాక్స్ అక్కడ కడతారు, ఓటు ఇక్కడ ఉంటుంది. అట్లా కాకుండా మమ్మల్ని మున్సిపాలిటీలో లేదా గంగవరం మండలంలో ఏదైనా ఒక దీనికి చేర్చండి అనేది అ- అక్కడ వచ్చి ఒక రెండు వీధులు మూడు వీధులు అదే ప్రాబ్లం ఉంది మేడం.
ఉమ్, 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 ఉమ్.
అది అటు బార్డర్ లాగా మేడం, అది గంగవరం మండలం మున్సిపాలిటీ.
ఇంకోటి ఏమంటే మీరు ఇప్పుడు ఇంతకుముందు ఒక మాట చెప్పినారు మేడం, ఓటర్ లిస్టులు మార్చాలన్నా లీడర్లు చెప్తేనో ఇంకో చెప్తేనే కదా, ఓటర్ విల్లింగ్ ఉంటేనే వాళ్ళు ఎట్లన్నా మారడానికి మేడం గారికే చెప్పినారు.
అవును.
మమ్మల్ని ఎప్పటి నుంచో మాకు ఈ సమస్య ఉంది, ఒకటి మమ్మల్ని మున్సిపాలిటీలో కన్నా కలిపి
ఉమ్. సరే అమ్మా, ఒకసారి చూడండి, ఇంకోసారి వెళ్ళండి. వెళ్ళు. ఏ- ఏమి ఫైనలైజ్ చేశారు ఆ రోజు? ఇంకా వెళ్ళాల్సి ఉందా? ఎంక్వైరీ ఇంకా కంప్లీట్ అయిందా లేదా?
లేదు మేడం, వెళ్ళారు, ఇద్దరు బిఎల్ఓలను పిలిచి అక్కడ పోయి డిస్కస్ చేశారు మేడం.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి విల్లింగ్ ఉంటే ఆన్లైన్లో ఫామ్ ఎయిట్ పెట్టించేస్తాం.
ఉమ్, ఉమ్.
అంటే ఇక్కడ రెండు ఉన్నాయి madam, taxes polling booths problem ఒకటి.
problem ఉంది.
ఇప్పుడు మనకు వెసులుబాటు ఉంది మేడం, పోలింగ్ బూత్ల్లో ఎక్కడ మార్చాలన్నా చేసుకోవడానికి వీలుంది.
ఉమ్.
ట్యాక్సెస్ అనేది అది కంపల్సరీ, అది
అది మనము చెయ్యలేము, మనం ఏం చేయలేము, మన మన జ్యూరిడిక్షన్లో లేదు ట్యాక్స్.
ఇప్పుడు ఆ హౌస్ పలమనేరు మున్సిపాలిటీ లిమిట్స్ ఉంటే పలమనేరు వాళ్ళు కలెక్ట్ చేస్తారు.
పలమనేరులో కలెక్ట్ చేస్తారు.
అది గంగవరంలో ప- గ్రామ పంచాయతీ లిమిట్స్ ఉంటే గంగవరం వాళ్ళు
అట్లీస్ట్ వాళ్ళు ఏమంటే మనం ట్యాక్స్ పక్కన పెడితే, ఎందుకని ఎక్కడ అవుతా ట్యాక్స్ కట్టచ్చు కాబట్టి అది ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఈ ఓట్లు వెసులుబాటున కలిపితే అట్లీస్ట్ గవర్నమెంట్ వచ్చే స్కీమ్స్ని వాళ్ళు ఎవరిని అడగల్లా ఎట్లా అడగలన్నా కొంచెం క్లారిటీ ఉంటుంది. నేను చెప్పేది ఏమన్నా, ఎందుకంటే ఏదన్నా వాళ్ళ స్కీమ్ వస్తే కొంతమంది వాలంటీర్లు అడుగుతున్నారంట, అప్పుడు లేదు మీది మాకు సంబంధం లేదు, మీది మాది మ్యాపింగ్ కాలేదు అన్నారు.
అది అది చేసుకోవచ్చు, అది చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఒకే ఇంట్లో ఉన్న అమ్మా నాన్న మ్యాపింగ్ అవుతారు, కొడుకు కూతురు మ్యాపింగ్ కాకుండా ఉన్న ఇల్లు కూడా ఉంది కాబట్టి అట్లా అరవై ఓట్లు ఉన్నాయి. వాళ్ళకి మనం ఏదన్నా ఒక దాంట్లో చేర్చేసినామంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి స్కీమ్ అయినా తీసుకోవాలంటే వాళ్ళు పలానా వ్యక్తిని సంప్రదించాలనే దానికన్నా మనం ఒక దారి చూపించినట్లు అవుతుంది.
నే నేను ఆహ్, ఒకే ఇంట్లో ఒక పి అదే ఆహ్, గంగవరంలో ఇద్దరు ఓట్లున్నాయి.
లేకపోతే
తల్లిదండ్రుల ఓట్లు ఒక చోట, కొడుకు, కోడలు ఓట్లు ఒక చోట. అట్లాంటి డీటెయిల్స్ మీరు కలెక్ట్ చేసి ఇవ్వగలరా?
మేడంకే చెప్తున్నాను మేడం, వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ మేడం
అహా! అట్లా కాదు. ఆమెకి చెప్పడం కాదు. మీరు ఇచ్చారు అంటే
మీరు ఒక పని చేయండి మేడం, మేము వస్తాము. మాకు ఎవరన్నా గంగవరం సంబంధించిన బిఎల్ఓని టౌన్ మున్సిపాలిటీ సంబంధించిన బిఎల్ఓని అటాచ్ చేసినారంటే ఒక రోజు కూర్చుంటే ఒక టూ అవర్స్ మేడం ప్రతి ఇంట్లో మనం ఎంక్వైరీ చేస్తే
హ్మ్. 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 ఏమ్మా? పంపిస్తాం మేడం. మీరు కూడా వెళ్ళండి ఒకసారి. ఆ! ఆహ్, వీళ్ళ ప్రెజెన్స్‌లో ఆ!
ఓకే మేడం, సబ్మిషన్ మేడం, వాళ్ళని ఆఫీస్కి పిలిపించుకుంటాం మేడం.
హ్మ్. హ్మ్.
ఇద్దరు బిఎల్ఓని పిలిపించుకుంటాము.
హ్మ్.
వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఎవరికైతే విల్లింగ్ ఉండదో ముందు లిస్ట్ అవుట్ చేస్తాం మేడం.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఇలాంటి ఒకటి రెండు పోలింగ్ స్టేషన్ మారి ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసుకుంటాం మేడం.
హ్మ్. హ్మ్.
దాని ప్రకారం ఫామ్ ఎయిట్ పెట్టి చేపిస్తాం
కరెక్ట్గా చెప్పినారు సార్ కూడా. నేను ఆ రోజు వచ్చినప్పుడు మేడం చెప్పింది అదే సార్, వాళ్ళిద్దరిని మొత్తం మ్యాటర్ తీసుకుంటే మళ్ళీ మనం మీరు ఫర్దర్ ఏం చేయాలని మీరు డిసైడ్ చేసుకుంటే సరిపోతుంది.
అది రెండు అంటే కూడా ప్రాబ్లము.
అంటే ఏరియా
హ్మ్.
అది ఎందుకంటే ఒక వీధి యూతులు వచ్చి మున్సిపాలిటీ వస్తుంది, అవతల వచ్చి గంగవరం మండలం లిమిట్స్ వస్తుంది.
ఏరియా
హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రాబ్లం ఏమంటే మమ్మల్ని ఓటి గంగవరం మండలం కన్నా చేసేయండి, ప్రాపర్టీ ట్యాక్స్ అక్కడ కడతారు, ఓటు ఇక్కడ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా మమ్మల్ని మున్సిపాలిటీలో లేదా గంగవరం మండలంలో ఏదైనా ఒక దీనికి చేర్చండి అనేది అక్కడ వచ్చి ఒక రెండు వీధులు మూడు వీధులు అదే ప్రాబ్లం ఉంది మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అటు బార్డర్ లాగా మేడం, అది గంగవరం మండలం మున్సిపాలిటీ.
ఇంకొకటి ఏమంటే
హ్మ్. హ్మ్.
ఒక డ్రైన్ రాజుకాలం లాగా వచ్చే దాంట్లో మున్సిపాలిటీ లిమిట్స్లో అమౌంట్ ఉంది, వాళ్ళు శాంక్షన్ చేస్తే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయింది.
గంగవరం వాళ్ళకి వాళ్ళకి ఏమంటే మాకు పంచాయతీ ఫండ్స్ లేదు, జనరల్ ఫండ్స్ లేదు, అట్లా పెండింగ్ పెట్టినారు.
హ్మ్.
ఇటువంటి మౌలిక సదుపాయాలు కూడా ఆడ కాస్త ఇబ్బంది మేడం.
ఇబ్బంది.
అదొక బౌండరీ మేడం అది.
హ్మ్. హ్మ్.
అదే ఆ బౌండరీ.
ఉండే ఓట్లని మున్సిపాలిటీలో ఉంటే మున్సిపాలిటీలోకి పెట్టేసి ల్యాండ్ మీరు చెప్పినట్లు బౌండరీ మున్సిపాలిటీలో ఉంటే మున్సిపాలిటీకి పెట్టేయాలి ఓట్లు, గంగవరంలో ఉంటే గంగవరం కాదు పెట్టేస్తే కూడా మేడం
హ్మ్. ల్యాండ్ ప్రకారం. హ్మ్. బౌండరీ ఏమన్నా ఇది
కొంతమంది ఆధార్ కార్డు అంత వీళ్ళకి కావాల్సి అంటే అర్బన్ అని మార్చుకున్నారు అక్కడ. అది కొంచెం సమస్య ఉంది మనకు అంతా కూడా. ఆధార్ కార్డు అయితే మార్చు కొంత తల్లిదండ్రులకు వచ్చి గంగవరం.
సరే, ముందు మీరు అవంతా వెరిఫై చేసుకోండి.
ఆధార్ ప్రకారం ఇచ్చేటంటే కాదు
ఒకసారి హ్మ్, లొకేషన్ ఒకసారి బౌండరీ ఫిక్సప్.
మేడం.
అంటే
మీకు అదే చెప్తున్నా, వీళ్ళు వచ్చినప్పుడు కూడా ఇద్దరు బిఎల్ఓల్ని పిలిచి మాట్లాడినారు కదా.
మాట్లాడు
ఒక పోలింగ్ స్టేషన్ నుండి ఇంకొక పోలింగ్ స్టేషన్కి ఎక్కడైనా చేంజ్ చేసుకోవాలంటే ఫామ్ ఎయిట్ పెట్టి చేసేస్తాము, అది ప్రాబ్లం లేదు.
నేను వచ్చినప్పుడు స్వయాన పెద్ద ఆయన మేడం చెప్పి కన్నా మార్చండి, మమ్మల్ని ఈడికన్నా మార్చండి, మేము పూర్తిగా వెళ్ళి యాడ అప్లికేషన్ ఇస్తామని చెప్పి నేను సంతకం పెట్టి ఇచ్చేస్తా. ఆ పెద్ద ఆయన మేడంకే చెప్పినాను. మేము మేము కూడా వచ్చినాము. అప్పుడు బిఎల్ఓ ఇద్దరు మున్సిపాలిటీ బిఎల్ఓ వచ్చారు, పంచాయతీ బిఎల్ఓలు వచ్చారు, వాళ్ళిద్దరు కలిసి చెప్పినారు ఆ సమస్య ఎప్పటి నుంచో ఉంది, అది ఇంకా పరిష్కారం కాలేదు. ఒక ట్యాక్స్ని మున్సిపాలిటీ కన్నా ప్రమోట్ చేసేయండి, లేదంటే మమ్మల్ని చిన్నూరు పంచాయతీ అదే గంగవరం పంచాయతీ కన్నా చేసేయండి, ఏదో ఒకటి చేసినామంటే మాకు ఏ దేనికైనా మాకు సమ్మతమే.
హ్మ్.
కానీ ఒకటి టోటల్గా చిన్నూరులో అదే మన గంగవరం కన్నా పంపించాల, లేదు మున్సిపాలిటీ వార్డులో కన్నా యాడ్ చేసేయాలి. అది మున్సిపాలిటీకి సంబంధించింది. ఎందుకంటే ట్యాక్స్ కొంతమంది పంచాయతీకి కడతారు, కొంతమంది మున్సిపాలిటీకి కడతారు.
మున్సిపాలిటీ కడతారు.
వీళ్ళందరినీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకొని ఒకటి వాళ్ళు యా ఫామ్ ఎవరికి ఇవ్వాలంటే ఒకవేళ అందరూ మున్సిపాలిటీకి వస్తామంటే మున్సిపాలిటీకి గంగవరంలో ఓటేస్తున్నారు, గంగవరంలో ట్యాక్స్ కడతాన్నారు, మున్సిపాలిటీలో ఓటేస్తున్నారు.
హ్మ్. ఓటేస్తా ఉన్నారు. ఓటేస్తా ఉన్నారు. ఇప్పుడు
రేషన్ వచ్చేసి కొంతమంది ఇప్పుడు గంగవరంలో తీసుకుంటున్నారు, కొంతమంది వచ్చి మున్సిపాలిటీలో తీసుకుంటున్నారు. రేషన్ బియ్యం కావాలంటే ఏడన్నా తీసు తీసుకోవచ్చు అన్నారు.
అది పోర్టబిలిటీ ఉంది కాబట్టి ఎక్కడైనా తీసుకోవచ్చు. హ్మ్.
కాకపోతే ఇప్పుడు స్కీమ్స్ సంబంధించి కొంత గతంలో వాలంటీర్ చూస్తాను, టౌన్ వాలంటీర్ కొంతమందిని చూస్తా ఉంది.
హ్మ్.
ఒకవేళ వాళ్ళే ఒక పేరెంట్ అట్లే ఉంటాయనుకుంటే రెండు ఓట్లు వచ్చి మున్సిపాలిటీలో, రెండు ఓట్లు వచ్చి చిన్నూరు పంచా ఇది పంచాయతీలో గంగవరం పంచాయతీకి వస్తుంది.
హ్మ్. ఒకసారి ఇది ఒకసారి మీరు వెళ్తే హ్మ్.
చూస్తాను మేడం ఓటర్కి.
చూడండి. అందరికీ నమస్కారము. ఈరోజు పలమనేరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి రాజకీయ ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అందరూ ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది ప్రతి రాజకీయ పార్టీ తరఫున. ప్రజాప్రతినిధులు చర్చించడం ఏమంటే, పలమనేరులో కొంతమంది ఓటర్లు గంగ గంగవరం పిఎస్లో, తర్వాత గంగవరంలో ఉన్న ఓటర్లు పలమనేరు పిఎస్లో ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. అవంతా కూడా విచారించి ఏ పిఎస్లో ఎక్కడైతే రెసిడెన్స్ ఉన్నారో ఆ పిఎస్కి ఫామ్ ఎయిట్ ద్వారా వాళ్ళందరినీ కూడా చేర్చడం జరుగుతుంది. తర్వాత కొంతమంది ఇంకా ఎన్రోల్ కాలేదని చెప్పి చెప్పడం జరిగింది. బిఎల్ఓలందరికీ చెప్పి ఇంకా ఎవరైనా కూడా మనకు ఓటర్ లిస్ట్లో ఎన్రోల్ అవ్వకపోతే అందరినీ కూడా ఎన్రోల్ చేయమని చెప్పి బిఎల్ఓలకు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఫామ్ సిక్స్ అప్లై చేయించి ప్రతి ఒక్కరి అర్హులైన ప్రతి ఒక్క ఓటర్ని కూడా మనం ఓటర్ లిస్ట్లో చేర్చడం జరుగుతుంది. తర్వాత మనము ప్రతి ప్రతి నెల కూడా ఈ సమావేశం నిర్వహించుకుంటున్నాము. ఇంకా ఏమైనా కూడా సమస్యలు ఏదన్నా ఉంటే కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులు నా దృష్టికి తీసుకొని వస్తే ప్రతి సమస్యను కూడా పరిష్కరించడానికి వీలవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.